BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నాయకత్వం, కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం.
మంచిగా ఉన్నాడు పెద్ద మనిషి.
తల్లికి వందనం పడతా ఉంది.
నాలుగు వేలు పింఛను వస్తుంది,
వాళ్ళని పడకూడదు. డిఎస్సి బాగా చదువుకోమనాల్సింటివి.
రాలే, ఇప్పుడు వస్తుంది మరి, ఇప్పుడు జనవరిలో ఉంది.
ఈసారి మళ్ళా జనవరిలో పడుతుంది, అంతలో మంచిగా ప్రిపేర్.
కాదు, ప్రతి సంవత్సరము డిఎస్ చేస్తాడు అవగారు.
మరి స్విగ్గీకి పంపించద్దు, చదువుకోమను బాగా. మరి చదువుకుంటే మరి ఎవరు టిప్పులు పడాలో ఉద్యోగం. ఏడు వేల రూపాయలు ఇచ్చినాడు ఫస్ట్, రెండో విడత కింద మళ్ళా ఏడు వేలు, పద్నాలుగు వేలు ఇప్పటికి ముట్టింది. మళ్ళా జనవరిలో నీకు ఆరు ఆరు వేలు ఇస్తారు. మొత్తం కలిసి ఆరు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు. ఏమా ఎవరు ఇస్తున్నారంటే చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, నరేంద్ర మోడీ కలిసి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు.
చంద్రబాబు
మంచిదే కదా ఇది.
మంచిదేలే.
రైతులు బాగుండాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ చేస్తూ ఉంది. వాళ్ళని మర్చిపోకూడదు మనము.
ఏ మర్చిపోతే మేము నాలుగు వేలు చేసాం చంద్రబాబు.
మరి అదే మంచిది.
ఆ మరంలే తండ్రి మరము.
Right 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 మంచి. మరి ఏడు వేలు వచ్చింది కదా, బ్యాంకు పోయి చూసుకో. ఏడు వేలు ఇప్పుడు, పోయినసారి ఏడు వేలు, ఇప్పుడు మళ్ళా ఆరు వేల రూపాయలు వస్తుంది జనవరిలో. మొత్తం కలిసి ఇరవై వేలు. పెట్టుబడి సాయం కింద చంద్రబాబు నాయుడు రైతులకు ఇస్తున్నాడు. మంచిదే కదా. మరి చంద్రబాబుని మర్చిపోకూడదు మనము.
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు, పెద్ద ఇట్రా.
పింఛన్ చెప్పాను పాట పేషెంట్ ఉన్నట్టు.
అదే చెప్పినాడు చెప్పినాడు తమ్ముడు చెప్పాడు.
చేపిస్తాము ఇప్పుడు, నెక్స్ట్ చేపిద్దాము, పింఛన్ కానీ చేపిద్దాము.
వయసు ఇంకా రాలేదు, పింఛన్ స్టార్ట్ అయితే పట్టుకో, ఇది పట్టుకో.
అట్లా అది పట్టుకోమని.
పదిహేను నెలలుగా వస్తుంది. ఈ ప్రభుత్వంలో అది మన రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అయితేమి, అన్ని పథకాలు మన తల్లికి వందనం అయితే, అన్నదాత సుఖీభవ అయితేమి, మన గ్యాస్ సబ్సిడీ అయితేమి అన్ని సకాలంలో అందించి అన్ని రుణాలు ఖచ్చితంగా చేస్తారు.
సుఖీభవ, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అయిన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ పథకాల కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు రైతులకు జమ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఆరు వేల రూపాయలను మిగిలిన జనవరి లోపల ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. దీనిలో భాగంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కృషిని మేము ప్రజల్లో పోయి ఇప్పుడు ఇంటింటికి పోయి రైతుని అడిగితే రైతు ముఖాల్లో చాలా సంతోషం కనబడతా ఉంది. ఎందుకంటే రైతుల పక్షపాతి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే రైతుని ఎవరైతే మర్చిపోకుండా దృష్టిలో పెట్టుకొని రైతుకు సహాయం చేస్తాడో వాడే రైతే వెన్నుదన్నుగా ఉంటాడు. కాబట్టి వారికి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని వెన్నంటి ఉంటారని నేను ప్రజల తరపున కానీ మా ప్రభుత్వానికి అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళని అడుగుతా ఉన్నాం రైతుల్ని, ఏమ్మా మీకు ఆడవాళ్ళైతే ఏమ్మా రైతులైతే వాళ్ళని చాలా సంతోషపడుతున్నారు. వారికి ఇంటిలో ఈ అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఇంట్లో గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, చదువుకున్న వాళ్ళకి పిల్లలకి తల్లికి వందనం అయితేనేమి, ఈ విధంగా బస్సు ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి అడిగితే ప్రజల్లో చాలా హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది అని తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేసినప్పుడు చేస్తారో లేదనుకున్నాము. తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ రెండు సార్లు ఏడేడు వేలు నరేంద్ర మోడీ గారివి కేంద్రం నుండి రెండు వేలు, ఈయన ఐదు వేలు కలిపి రెండు సార్లు ఏడేడు ఏడు వే ఏడేడు పద్నాలుగు వేలు వేసినాడు. తల్లికి వందనం కానీ పిల్లల్లో ఎంతమంది ఉంటే ఒకటో తరగతి నుండి పది వరకు పన్నెండు వరకు పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎంట్రీ పదో తరగతి మా అబ్బాయి ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరికి పడినాయి. చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు చేయలేరు అనుకున్నాము, చేసి చూపించారు, మాట నిలబెట్టుకున్నాడు. ఆయనకి ధన్యవాదాలు.